అదే ఇద్దరు హీరోలను పెట్టలేం కదా సార్, ఫస్ట్ హాఫ్కి ఒకళ్ళు, సెకండ్ హాఫ్ ఒకళ్ళని పెట్టగలం.
అదే దాని గురించి. సో ఒక కైండ్ ఆఫ్ కాన్ఫ్లిక్టింగ్ situation ఉంది.
అదే the rise of the hero. I mean, Champion is nothing but rise of a hero, and we just had the perfect hero.
Okay, and cinema, Swapna cinema నుంచి ఒక సినిమా వస్తుందంటే రిగార్డ్లెస్ ఆఫ్ రిజల్ట్ ఆబ్వియస్లీ మీకు సక్సెస్ రేట్ కూడా బాగుంది. అది కనిపిస్తే ప్రతి ఫ్రేమ్లోని ప్యాషన్తో ఎక్కడ ఖర్చుకి అది వెనకాడకుండా చాలా ప్యాషనెట్గా చేస్తారు. ఇందాక మీరు అన్నట్టు సులువైన సినిమాలు అసలు ఎత్తుకోరు. బట్ when first ఈ సినిమా చేద్దాం అనుకున్నప్పుడు ఆబ్వియస్లీ పెద్ద క్యాన్వాస్ సినిమా, ఇప్పుడు ఒక యంగ్స్టర్ మీద ఇంత బడ్జెట్ సినిమా పెట్టడం అంటే ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్లో మనం మాట్లాడుకునే కామన్ బిజినెస్ లాంగ్వేజ్లో అది చాలా హ్యూజ్ రిస్క్ కదా.
సినిమా అంటేనే ఒక రకంగా రిస్క్ సార్. అంటే అది ఏ సినిమా, ఎంత సినిమా అనేది పక్కన పెడితే, అంటే ఒక కథ పికప్ చేసుకున్నప్పుడు 100% ఆ కథకి జస్టిఫికేషన్ చేయాలి. ఈ సినిమాకి ఈ ఖర్చు అవసరం, లేకపోతే మనం ఆ ఊరు, ఆ యాక్షన్ అది చూపించలేము. It is a very very conscious decision that we took to have the best of the technicians to be on this film. Let it be Mickey or let it be Madhi garu, let it be Peter Hein, let be Chanti garu. So we had the best of the technicians also to hand hold Pradeep very well. So I think it's a very conscious call, and సినిమాకి అవసరమైతే వెనకాడకుండా డబ్బు పెట్టాలి. అది పిచ్చిగా విరజిమ్మకూడదు, అట్ the same time వెనకంజ వేయకూడదు. That is something that we believe and it's always worked in our favour. దానికి రెట్టింపుగానే మాకు ఆడియన్స్ తిరిగిచ్చారు. సో అదే నమ్మకం ఉంది.
And the best part of me banner ఏంటంటే ఏది ఎప్పుడు కూడా 2-3 ప్రాజెక్ట్స్ సైమల్టేనియస్గా చేయరు. You take everything one at a time.
అసలు చేయలేమండి. It's not our piece of cake. అసలు ఇంపాసిబుల్ అది. చాలా పెయిన్ఫుల్ మా వల్ల కాదు అది. అది it's pretty difficult for us, one project at a time.
So one at a time చేస్తున్నారు. ఇప్పుడు ఛాంపియన్ అయిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ అంటే Kalki 2 అయినా లేకపోతే మిడిల్లో ఏదైనా తీసుకోబోతున్నారా?
Kalki 2 ప్రెస్ ఇప్పుడు ఓన్లీ కల్కి 2
ఓకే, ఏదైనా టైం లైన్ ఉందండి ఫర్ Kalki 2?
Soon, very soon. <laughs>